Director Shankar Mani Ratnam తర్వాత తెలుగు వాళ్లకు తమిళ సినిమాపై ఆసక్తి కలిగించిన దర్శకుడు. తమిళ సినిమాను కమర్షియల్గా పైకి లేపిన డైరెక్టర్. ఎంతో మంది ఎయిటీస్, నైంటీస్ కిడ్స్కి స్టార్ డైరెక్టర్. స్టార్ డైరెక్టర్గా ఇప్పుడు రాజమౌళి అందుకుంటున్న జేజేలు శంకర్ తన సినిమాలతో ఎప్పుడో అందుకున్నాడు. సామాజిక సమస్యలను తన సినిమాలకు ప్రధాన కథావస్తువులుగా మార్చుకుని సోషల్ ప్రాబ్లమ్స్కి కమర్షియల్ హంగులు అద్ది మాస్ అండ్ క్లాస్ ఆడియన్స్ని మెప్పించటంలో శంకర్కు సాటి ఎవరూ లేరు. దక్షిణాది సినిమాలతో హోల్ ఇండియా మాట్లాడుకునేలా చేసిన దర్శకుడు శంకర్. పాన్ ఇండియా సినిమా పదానికి మొదటి టార్చ్ బేరర్. బాహుబలి, కేజీఎఫ్, పుష్ప సినిమాల కంటే ముందు హిందీలో హిట్స్ కొట్టిన డైరెక్టర్ శంకర్. కానీ ఇదంతా గతం. ప్రస్తుతం శంకర్ ఫామ్ తగ్గింది. తీసే ప్రతి సినిమాలో శంకర్ మ్యాజిక్ మిస్ అవుతోంది. అసలు శంకర్ కేమైంది? ఆయన సినిమాలు ఎందుకు దెబ్బకొడుతున్నాయ్? శంకర్ సినిమాలు మిస్ ఫైర్ అవ్వడానికి కారణమేంటో తెలుసుకుందాం. శంకర్ తమిళనాడులోని కుంభకోణంలో ఆగస్టు 17, 1964లో షణ్ముగం, ముత్తులక్ష్మి దంపతులకు జన్మించాడు. సినీ పరిశ్రమకు రాకముందు సెంట్రల్ పాలిటెక్నిక్ కాలేజీలో మెకానికల్ ఇంజనీరింగులో డిప్లొమా పూర్తి చేశారు. అయితే చిన్నతనం నుంచి శంకర్కు నటుడు అవ్వాలని కోరిక ఉండేది. వసంతరాగం, సీత ఇలా కొన్ని సినిమాలతో యాక్టర్గా కెరీర్ స్టార్ట్ చేశాడు శంకర్. ఇలా సినిమాలు చేస్తూనే శంకర్ నాటకాలు సొంతంగా రాసి ఫ్రెండ్స్తో కలిసి ప్రదర్శించేవాడు. ఇలా నాటకాలు వేస్తున్న శంకర్ను ఓ రోజు విజయ్ దళపతి తండ్రి తమిళ డైరెక్టర్ ఎస్. ఏ. చంద్రశేఖర్ చూశారు. శంకర్ రాసిన నాటకాలు నచ్చటంతో చంద్రశేఖర్ గారు శంకర్ని పిలిచి మరీ 1986లో ఆయన డైరెక్ట్ చేసిన వసంతరాగం, 1990లో సీత సినిమాల్లో శంకర్కు నటుడిగా అవకాశాలు ఇచ్చారు. ఆ పాత్రలకు పేరు రాలేదు, ఇక లాభం లేదు అనుకున్న చంద్రశేఖర్ గారు శంకర్ని నాకు అసిస్టెంటుగా చేయమని అడిగారు. అందుకు ఓకే చెప్పిన శంకర్ అసిస్టెంటు డైరెక్టర్గా కెరీర్ స్టార్ట్ చేశారు. రాజేష్ ఖన్నాతో తీసిన జై శివశంకర్ మూవీతో మంచి పేరొచ్చింది. ఆ తర్వాత కొన్నాళ్లపాటు పవిత్రన్ దగ్గర కూడా అసిస్టెంటు డైరెక్టర్గా పనిచేశారు శంకర్. చివరికి తానే డైరెక్టరవ్వాలని డిసైడయ్యాడు. డైరెక్టర్గా సొంత ప్రయత్నాలు మొదలుపెట్టారు. అలా మలయాళం, తమిళ్లో సినిమాలు తీసే కుంజుమన్ కేటీకి శంకర్ కథ వినిపించాడు. శంకర్ చెప్పిన కథ ఆయనకు బాగా నచ్చేసింది. హీరోగా ఎవరనుకుంటున్నావ్? అంటే కమల్ హాసన్ పేరు చెప్పాడు శంకర్. పాలిటిక్స్ ఉన్న సినిమా చేయనని కమల్ చెప్పేయటంతో రాజశేఖర్ దగ్గరకు కథ వెళ్ళింది. ఆయన కూడా రిజెక్ట్ చేయటంతో యాక్షన్ హీరో అర్జున్ దగ్గరకు చేరింది. ఆయన కథ వినకుండానే నో చెప్పారట. కారణం జెంటిల్మెన్కు ముందు అర్జున్ తన ఓన్ డైరెక్షన్లో సేవగన్ అనే సూపర్ హిట్ సినిమా తీసుకున్నారు.
అప్పటివరకూ తనను పట్టించుకోని డైరెక్టర్లు సినిమా హిట్టయ్యాక ఆయన ఇంటి చుట్టూ క్యూ కట్టటంతో కథ విననని చెప్పాడు అర్జున్. అయితే శంకర్ రిక్వెస్ట్ చేయటంతో కథ విన్న అర్జున్కి కథ చాలా నచ్చింది. శంకర్కు నో చెప్పలేక ఈ సినిమా మనం చేద్దాం అని చెప్పాడు. ఇలా 1993లో జెంటిల్మన్ సినిమా కోసం మొదటిసారి మెగాఫోన్ పట్టి డైరెక్టరయ్యాడు శంకర్. ఫస్ట్ మూవీనే సూపర్ హిట్. విద్యా వ్యవస్థలోని లోపాలపై ఆయన సంధించిన బాణం సూటిగా తాకటంతో అందరి ప్రశంసలు దక్కాయి. పైగా ఫస్ట్ సినిమా రోజాతోనే నేషనల్ అవార్డు కొట్టిన ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ డైరెక్టర్గా ఉండటంతో జెంటిల్మ్యాన్ తమిళనాడు వ్యాప్తంగా సెన్సేషన్ క్రియేట్ చేసింది. తెలుగు, మలయాళంలోకి డబ్బవటంతో పాటు హిందీలోనూ విడుదలైంది. ఈ జోష్తో శంకర్ ఆ వెంటనే ఒక లవ్ స్టోరీని తీసుకున్నారు. అయితే ప్రేమికుడు రొటీన్ లవ్ ఎంటర్టైనర్గా అనిపించలేదు. అంతవరకూ డాన్సులతో అదరగొట్టిన ప్రభుదేవాలో ఎంత సీరియస్ నటుడున్నాడో, ఎమోషన్స్ను ఎంత అద్భుతంగా పండించగలడో చూపించి అందరినీ ఆశ్చర్యపరిచారు. టెర్రరిజం టచ్ కూడా ఇవ్వటంతో కొత్త ఫ్లేవర్ వచ్చింది. ఇక కమలహాసన్తో తీసిన భారతీయుడు ఓ సెన్సేషన్. లంచగొండితనంతో దేశం ఎలా నాశనమవుతుందో చూపారు. ఇక రోబో చూశాక అందరికీ మతులు పోయాయి. ఇలాంటి ప్రయోగాలు హాలీవుడ్లో మాత్రమే జరుగుతాయనుకున్న ఇండియన్ ఆడియెన్స్కి శంకర్ మనమేం తక్కువ కాదని నిరూపించాడు. నిజాయితీపరుడు ఒకరోజు పాలించినా ఎంత మార్పు వస్తుందో ఒకే ఒక్కడులో చూపించిన తీరుకు జనం ఫిదా అయ్యారు. అలక్ష్యం ఎంత ప్రమాదకరమో అపరిచితుడు ద్వారా చెబితే వారెవ్వా అన్నారు. జీన్స్ ద్వారా ప్రేమను సరికొత్తగా చూపించిన తీరు ప్రేక్షకులకు తెగ నచ్చింది. కొందరు బాయ్స్ సింపుల్ జీవితాల్ని ఎంతో స్పెషల్గా మార్చేసిన విధానం మెప్పించింది. విదేశాల నుంచి స్వదేశాన్ని బాగుచేయాలని శివాజీ పడిన తపనని తెరకెక్కించిన శైలి గొప్పగా అనిపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి సినిమాలోనూ శంకర్ ముద్ర ఖచ్చితంగా ఉంటుంది. ఇది శంకర్ సినిమా అని బల్లగుద్ది చెప్పినట్టుంటుంది. అందుకే ఆయన మేకింగ్ స్టైల్కి అందరూ ఫ్యాన్సే. ఇలా 2010లో తన కలల ప్రాజెక్టు రోబోని విడుదల చేశారు శంకర్. సూపర్ స్టార్ రజనీకాంత్, ఐశ్వర్యారాయ్తో తీసిన ఈ సినిమా బడ్జెట్ 132 కోట్ల రూపాయలు. అప్పటికే శివాజీతో తను క్రియేట్ చేసిన రికార్డులను తిరగరాశాడు శంకర్. రోబో సృష్టించిన సునామీ అంతా ఇంతా కాదు. ప్రపంచవ్యాప్తంగా విడుదలైన రోబో ఏకంగా 290 కోట్ల రూపాయల కలెక్షన్లు కొల్లగొట్టింది. శంకర్ గురించి తెలియని వాళ్ళంతా ముక్కున వేలేసుకునేలా చేశారు. ఆ తర్వాత ఏ ప్రాజెక్టు చేస్తారా అని అంతా ఆశ్చర్యంగా చూస్తున్న టైంలో తన మీదున్న హైపును తనే తగ్గించుకునేలా కెరీర్లో ఫస్ట్ టైం ఓ రీమేక్ ఒప్పుకున్నారు. బాలీవుడ్లో సూపర్ హిట్టైన త్రీ ఇడియట్స్ హక్కులు తీసుకుని తమిళంలో నన్బన్, తెలుగులో స్నేహితుడు తీశారు శంకర్. ఈ ఒక్క సినిమానే శంకర్ కెరీర్లో అనుకున్నంత స్థాయిలో ఆడని సినిమా. ఈ రీమేక్ నుంచే శంకర్ సినిమాలు నిరాశపరుస్తున్నాయి.
ఆ తర్వాత విక్రమ్తో కలిసి ఐ సినిమాను తీశారు శంకర్. సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చినా కలెక్షన్లు మాత్రం కుమ్మేశాయి. దాదాపుగా 250 కోట్ల రూపాయలు వసూలు చేసింది ఐ మనోహరుడు. తిరిగి తనకు ఇష్టమైన రోబో ఫ్రాంచైజీలో 2.0 పేరుతో రోబో సీక్వెల్ తీసి మరోసారి దేశవ్యాప్తంగా బజ్ క్రియేట్ చేశారు. 2.0 ఏకంగా 570 కోట్ల రూపాయల బడ్జెట్లో శంకర్ తీస్తే ప్రపంచవ్యాప్తంగా 800 కోట్ల రూపాయలు కలెక్షన్లు సాధించింది. ఆ తరువాత భారతీయుడు 2 సినిమాకి కూడా మిక్స్డ్ టాక్ వచ్చింది. కలెక్షన్స్ పరంగా కూడా అంత పాజిటివ్ టాక్ వినిపించలేదు. ఆ తర్వాత గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో game changer సినిమాను 2025 జనవరి 10న సంక్రాంతి బరిలోకి దింపాడు. కానీ game changer సినిమాకు కూడా భారతీయుడు 2కి వచ్చినట్టే మిక్స్డ్ టాకొస్తోంది. మరి లాంగ్ రన్లో ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే. ఇదిలా ఉంటే మొదటి నుంచి శంకర్కు భారీ బడ్జెట్ సినిమాల డైరెక్టర్ పేరు వచ్చేసింది. జెంటిల్మ్యాన్ సినిమాకు అప్పటివరకు ఓ తమిళ్ సినిమాకు పెట్టని ఖర్చు పెట్టారు. ఆ తర్వాత ప్రేమికుడులో బడ్జెట్ అనిపించినా సీజీ వర్క్స్ చేయించటం వల్ల బాగా ఖర్చయింది. ఆ తర్వాత భారతీయుడు విదేశాల్లో షూట్ చేయించారు. ఇక జీన్స్ సంగతి సరేసరి. అప్పటివరకు ఇండియన్ సినిమా చూడని గ్రాఫిక్స్ను పాటల కోసం ఖర్చు పెట్టించారు శంకర్. కళ్ళు చెదిరిపోయే గ్రాఫిక్స్ గురించి చాలా సంవత్సరాలు మాట్లాడుకుంటూనే ఉన్నారు ఫ్యాన్స్. ఒకే ఒక్కడు హిట్ తర్వాత దాన్ని హిందీలో నాయక్ పేరుతో రీమేక్ చేశారు శంకర్. అక్కడ అది అంతగా ఆడకపోవటంతో శంకర్ అంటే కొంచెం భయం ఏర్పడింది తమిళ్ ప్రొడ్యూసర్స్లో. అందుకే తను కమల్ హాసన్తో ప్లాన్ చేసుకున్న రోబో కథను వాయిదా వేసుకున్నారు శంకర్. సిద్ధార్థ్, జెనీలియాతో తక్కువ నిర్మాణ వ్యయంలో బాయ్స్ సినిమా తన టాలెంటు తన గ్రాఫిక్స్లో లేదని, తన టేకింగులో ఉందని మొత్తం ఇండస్ట్రీకి చాటి చెప్పారు శంకర్. విక్రమ్తో అపరిచితుడు లాంటి భారీ హిట్ కొట్టిన తర్వాత రజనీకాంత్తో శివాజీ తీశారు. అందుకోసం 60 కోట్లు ఖర్చు పెట్టారు. 15 సంవత్సరాల క్రితం 60 కోట్లు అంటే ఇప్పుడు మార్కెట్ ప్రకారం అది 300 నుంచి 400 కోట్ల రూపాయల బడ్జెట్తో సమానం. అందుకే అది అప్పటికి ఇండియాలోనే అత్యధిక ఖరీదైన చిత్రంగా పేరు తెచ్చుకుంది. అంతేకాదు ఆ సినిమాకు శంకర్ అందిన రెమ్యునరేషన్ ఏకంగా 10 కోట్ల రూపాయలు. ఇప్పుడు game changer బడ్జెట్ 450 కోట్లు. ఈ మూవీలో పాటల కోసం 75 కోట్లు ఖర్చు చేశాడు డైరెక్టర్ శంకర్. ఒకప్పుడు వరుస సూపర్ హిట్ సినిమాలు అందించిన శంకర్ ఇప్పుడు ఎందుకు ఫెయిలవుతున్నాడంటే చాలానే కారణాలు చెప్పొచ్చు. మొదట కథ. అతని గత సినిమాల కథల్లో ఒక సహజత్వం ఉండేది. జనాల్లో నుంచి కథల్ని తీసుకొని సమస్యల్ని చూపెట్టేవాడు. కానీ శివాజీ తర్వాత వచ్చిన సినిమాల్లో సమస్యలు చూపెట్టినా అవి సినిమాటిక్గానే ఉంటున్నాయి. నార్మల్ ఆడియన్స్ వాటికి కనెక్ట్ అవ్వట్లేదు. శంకర్ గత సినిమాల్లో ఎమోషన్ చాలా బాగా పండేది. రోబో నుంచి సినిమాల్లో ఎమోషన్ ఉన్నా వర్కౌట్ అవ్వట్లేదు. దీనికి కారణం ఎస్. రంగరాజన్. ఈయన మారుపేరు సుజాత. ఈయన ప్రముఖ రచయిత. తమిళంలో అనేక నవలలు రాశారు. తమిళ సినిమాలకు స్క్రీన్ రైటర్గా పనిచేశారు. శంకర్ సినిమాలు అయిన శివాజీ, బాయ్స్, ఇండియన్, రోబో సినిమాలకు శంకర్ డైరెక్ట్ చేసినప్పటికీ డైలాగులు రాయటం కానీ, కథలో హంగులు అద్దటంలో కానీ ఈయన శంకర్కు సహాయంగా ఉండేవారు. అయితే రంగరాజన్ గారు 2008 ఫిబ్రవరి 27న చనిపోయారు.
అప్పటినుంచే శంకర్ సినిమాల్లో మ్యాజిక్ మిస్సయింది. శంకర్ సినిమాల్లో ఉండే సహజత్వం పోయింది. రైటర్ సుజాత లేకపోవటం వల్లే శంకర్ ఫెయిలవుతున్నాడని సినీ వర్గాల్లో ఇప్పటికీ టాక్ నడుస్తోంది. పైగా ఈ రోజుల్లో జనాలు మంచిని సినిమాల్లో మెసేజ్గా చెబితే వినడానికి ఎవరూ లేరు. ఆ మెసేజ్ని ఎంటర్టైనింగ్గా, ఎంగేజింగ్గా చెప్పాలి. అప్పుడే మెసేజ్ ఓరియెంటెడ్ సినిమాలు సక్సెస్ అవుతాయి. కానీ శంకర్ సినిమాల్లో ఈ మ్యాజిక్ మిస్ అవ్వడం వల్లే భారతీయుడు 2 డిజాస్టర్ అయింది. ఇప్పుడు game changer కూడా మిక్స్డ్ టాక్ మూటగట్టుకుంది. ఒకప్పుడు ఫైట్లు, కథ, కథనం ఇలా అన్నిటితో మెప్పించే సినిమాలు తీసిన శంకర్ గేమ్ చేంజర్తో అయినా కమ్బ్యాక్ ఇస్తాడేమో లాంగ్ రన్లో చూడాలి మరి.